అని పెట్టిరు వాళ్ళే, ఏవి నిలబడలే, అన్ని పోయినాయి కోట్ల. మరి ఇలా కేసులు ఉన్నోళ్ళే ఉద్యమకారులు అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? వందల వేల సంఖ్యలో ఉద్యమకారులు ఉన్నారు, ప్రతి చోట ప్రతి జిల్లాలో ఉద్యమకారులు ఉన్నారు. అందుకే ప్రభుత్వాలు గుర్తిస్తే సరి, వాళ్ళు కార్యాచరణ మొదలు పెడితే సరి, లేదంటే ఏదైతే మనం యాప్ లాంచ్ చేసినామో దాంతో ఇమీడియట్గా ఉద్యమకారులంతా డేటా కూడా తీసుకొని ఐడి కార్డ్స్ పెట్టుకొని, ఇగో ఇవి మా ఐడి కార్డ్స్ అని సెక్రటేరియట్కి పోయి ముఖ్యమంత్రి గారికి ఇద్దాం. ఆయన అప్పుడు ఇవ్వకపోతే అప్పుడు కోదండరామ్ సార్ని మళ్ళీ పట్టుకుందాం, అప్పుడు ఆకునూరు మురళి గారిని మళ్ళీ పట్టుకుందాం. అప్పుడు ఉద్యమాలలో ఉండి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి అందరినీ కూడా అప్పుడు పట్టుకుందాం, అడుగుదామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంకొక మాట మనం గుర్తుపెట్టుకోవాలి, ఎంతోమంది ప్రెస్ మిత్రులు పాపం వాళ్ళ యాజమాన్యాలకు వ్యతిరేకించి కూడా మన కోసం వాళ్ళు రాసి వాళ్ళకి న్యాయం జరగాలి. ఎంతోమంది నాకు తెలిసిన వాళ్ళు పత్రికలు పెట్టుకున్నారు, ఇల్లు అమ్ముకున్నారు, పుస్తకాలు వేసిరు, తెలంగాణ సాహిత్యాలు ఇండ్లు అమ్ముకున్నారు. వాళ్ళని గుర్తించిన వాళ్ళు ఎవరు లేరు. ఆ రచయితలు, ఆ కళాకారులు, ఆ పుస్తకాలు వేసిన వాళ్ళు, వాళ్ళకు గౌరవం దక్కాలి. ఏదో ఒకటి చేద్దాం మనందరం కలిసి, ఈ యాప్ పెట్టుకుందాం. ఈ యాప్లో ఉద్యమంలో ఎవరు ఎంత కాంట్రిబ్యూట్ చేసినా సరే వాళ్ళందరినీ కూడా మరి గుర్తించి గౌరవిద్దామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వాలు గౌరవించే కన్నా ముందు ఈ యాప్లో వచ్చినటువంటి డేటాకి తెలంగాణ జాగృతి సంస్థ నుండి ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఉట్టిగా చెప్తలేను నేను. కుత్బుల్లాపూర్ నుండి నాకు ఒక అన్న కలిసి చెప్పిండు, అక్క మా భార్యకు బాగలేకపోతే కనీసం హాస్పిటల్కి తీసుకోలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను. సో ఉద్యమకారుల కుటుంబానికి, భార్యకు, భర్తకు, పిల్లలిద్దరు ఉంటే పిల్లలిద్దరికీ, ముసలి తల్లి తండ్రి ఉంటే వాళ్ళిద్దరికీ, మొత్తం కుటుంబంలో దాదాపు 6 మందికి తెలంగాణ జాగృతి నుండి ఆ యాప్లో ఎన్రోల్ అయిన వాళ్ళందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ మేం ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే మమ్మల్ని చూసి ప్రభుత్వానికి సిగ్గు రావాలి, మమ్మల్ని చూసి ప్రభుత్వానికి బుద్ధి రావాలి. కనీసం వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ ఇవ్వాలనేటటువంటి ఆలోచన వాళ్ళకి రావాలని చెప్పి మా చిరు ప్రయత్నంగా ఈ ప్రయత్నాన్ని మొదలు పెడుతున్నామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి మీకు ఇంకొక మాట చెప్పాలని, చాలామంది నేను ఎప్పుడైతే ఒక పొలిటికల్ పార్టీ పెడతా అన్నానో చాలామంది నా మీద దాడి చేస్తూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. దాడులు మనకేం కొత్త కాదు, 20 ఏళ్ళ నుంచి భరిస్తూనే ఉన్నాం. కాకపోతే మీ అందరికీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, నేను అధికారంలో ఉన్నా లేకున్నా నా పక్కలు ఎప్పుడైనా ఉద్యమకారులే ఉన్నారు, పైరవికారులు లేరు. రేపటి నాడు కూడా పొలిటికల్ పార్టీ ఖచ్చితంగా పెడతాం. ఈ రాష్ట్రంలో స్వీయ రాజకీయ అస్తిత్వంతో తెలంగాణ అనే పదాన్ని తన పేరులో నింపుకొని, తెలంగాణ అనే పదాన్ని తన ఆశయాల్లో నింపుకొని, తెలంగాణ అనే పదాన్ని తన ఆచరణలో నింపుకునేటటువంటి పొలిటికల్ పార్టీ రావాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా దానికోసం పెడతాం. మాది ఫక్తు రాజకీయ పార్టీ కాదు, ఉద్యమకారులను కలుపుకొని ఉద్యమ ఆకాంక్షలను నెరవేర్చడానికి, తెలంగాణ వాదాన్ని నిలబెట్టడానికి, తెలంగాణ అస్తిత్వాన్ని పరిరక్షించడానికి రాబోయేటటువంటి రాజకీయ శక్తిగా ఉంటుంది తప్పితే ఫక్తు రాజకీయ పార్టీగా ఉండదు. ఎందుకంటే ఈ నేల ఏదైతే నెత్తురొడిసిందో, ఈ నేల ఏదైతే వందల సంవత్సరాలుగా నెత్తురొడిసిందో, ఇంకా ఆ గాయాలు మానలేదు, ఇంకా బిడ్డలు కోలుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్లో రాజకీయ శక్తిగా మా యొక్క ఉద్యమ సంస్థ ఏదైతే జాగృతి ఉందో రాజకీయ శక్తిగా మారుతుంది. తప్పకుండా ఉద్యమకారుల ఎజెండాను తీసుకొనే ముందుకు పోతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక మాట చెప్పాలి, మనం ఎన్ని ఉద్యమాలు చేసినాం పేర్లు కూడా మర్చిపోయి ఉంటారు. జైల్ భరో, రైల్ రోకో, సాగరహారం, మానవహారం, చాలా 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 ఉద్యమాలు చేసినాం. వంట వార్పులు, బతుకమ్మలు, సింగరేణి కార్మికులు, సడక్ బంద్, అన్ని ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమాలకు సహకరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం చిన్న చిన్న కాంట్రాక్టర్లు అయితే పాపం మా గ్రామాలలో టెంట్లు నడిపారు, మండలాలలో టెంట్లు నడిపారు. ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు నాకు గుర్తుంది, సంఘాలకు ఫ్రీగా కొట్టించిచ్చారు ప్యాంప్లెట్లు వేసుకోండి రా బాబు అని చెప్పి. అనేక మంది చిన్న స్కూళ్ళు, పాపం బడ్జెట్ స్కూళ్ళు, వాళ్ళకే స్కూళ్ళు చక్కగా నడవవు, వాళ్ళు బస్సులు ఇచ్చి మనకు స్కూళ్ళకు, మనకు ఉద్యమాలకు సపోర్ట్ చేసినటువంటి విద్యా సంస్థలు అనేకం ఉన్నాయి ఈ రాష్ట్రంలో. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ విద్యా సంస్థలకు ఏమి జరగలే. ఆ తెలంగాణ ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు అయితే సెక్రటేరియట్ చుట్టూ తిరిగి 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 చల్లబడ్డారు తప్పితే వాళ్ళకేం జరగలే. చిన్న చిన్న కాంట్రాక్టర్లు తెలంగాణలో ఉన్న వాళ్ళకు లాభం జరగలే. కానీ మెగా కృష్ణారెడ్డికి మాత్రం మంచిగా అపర కుబేరుడిగా 40వ స్థానంలో వచ్చింది. మరి అది మారాలి అనే కొత్త రాజకీయ శక్తి రాబోతూ ఉంది. మన వాళ్ళని కాపాడుకోవడానికే కొత్త రాజకీయ శక్తి రాబోతూ ఉంది. అదేవిధంగా మిమ్మల్ని నేను కోరేది ఒకటే, కేసీఆర్ గారి మీద ఎవరికి నిజంగా కోపం లేదు. ఆయన ఉద్యమంలో కష్టపడ్డాడు, పనిచేసిండు. మొదటిసారి అధికారం ఇచ్చిర్రు ప్రజలు, ఎవరిని కాదని ఇచ్చిండ్రు? ఆనాడు కొట్లాడినాం మనందరం, మనకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని 63 మందితో అధికారం ఇచ్చినాం. ఇచ్చిన తెల్లారు ఏమైంది? అన్ని పార్టీలు ఇళ్ళకే విలీనమైంది. నువ్వు ఎవరిని కోటేసినా ఇళ్ళకే వస్తారు అనేటటువంటి పరిస్థితి వచ్చింది. అన్నిటికన్నా ఎక్కువ ప్రజాస్వామ్య విలువలు అనేటటువంటి కాలరాయబడ్డాయి. ధర్నా చౌక్ ఎత్తేసిండ్రు, అసహనం ఎక్కువైపోయింది. ఎవరన్నా ఫేస్బుక్లో ఒక చిన్న కమెంట్ పెడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళని అరెస్ట్ చేసి కొట్టుడు పెట్టిరు. ఎవరన్నా యూట్యూబ్లో ఒక చిన్న మాట మాట్లాడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళని అరెస్ట్ చేసి పెట్టిరు. అది నచ్చలేదు తెలంగాణ ప్రజలకు. అందుకే అధికారానికి దూరమైన తప్పితే ఇంకొక మాట కాదు. ఆ అహంకారం అనేటటువంటిది, ఆ యొక్క సహనశీలత లేకపోవడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. తెలంగాణ వాళ్ళకు ఉండే గుణమే అది. మనకుండే గుణమే మంచితనం, మనకుండే గుణమే కలుపుగోలుతనం, మనకుండే గుణమే బోలాతనం. దాన్ని కోల్పోతే తెలంగాణ ఆత్మ కోల్పోయినట్టే. రేపు రాబోయే రాజకీయ శక్తికి అవన్నీ నింపుకొని ఉంటుందని చెప్పి మీ అందరికి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక మాట చెప్పాలి నేను. ఆనాడు మీ అందరికీ తెలుసు, ఆనాడు మీ అందరికీ తెలుసు, నేను చెప్పుకుంటూ వచ్చిన చరిత్ర, ఎంతోమంది వారసత్వంగా కాపాడుకుంటూ వచ్చినటువంటి తెలంగాణ భావన అనేటటువంటి మెట్లెక్కి ఆనాడు కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చారు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏం చేసిర్రు? విద్యార్థులకు మాట ఇచ్చి, యువతకు మాట ఇచ్చి, మహిళలకు మాట ఇచ్చి, ముసలి వాళ్ళకు మాట ఇచ్చి, అందరి యొక్క ఆకాంక్షల మీద మెట్లు ఎక్కుకుంటూ ఈయన వచ్చిండు. రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం, ఉద్యమకారులందరి దగ్గర నుంచి. ఆ పెద్ద మనిషి ఆ ఆకాంక్షలు పట్టించుకోలేదు కాబట్టి అధికారం కోల్పోయిండు. మీరు కూడా ఈ ఆకాంక్షలను పట్టించుకోకపోతే బంగ్లా బయటికి గుంజుతారు రెడ్డి గారు, మిమ్మల్ని ఏం వదిలిపెట్టరు తెలంగాణ ప్రజలు. కాబట్టి గుర్తు పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి ఆకాంక్షల్ని నెరవేర్చండి. మరి ఇక్కడ ఉద్యమకారుల సంఘాలు అనేకం వచ్చినాయి, అమరవీరుల సంఘాలు అనేకం వచ్చినాయి. మా నాగులు వాళ్ళ భార్య స్వరూప వచ్చింది. ఆ నాగులు అనేటటువంటి తమ్ముడు అసెంబ్లీ ముంగట ఉద్యమకారులను కేసీఆర్ గారు పట్టించుకుంటలేరని నిండు అసెంబ్లీలో తెలంగాణ వచ్చినాక అసెంబ్లీ ముంగట ఒళ్ళు కాల్చుకొని చచ్చిపోయినటువంటి నాగులు ఉన్నాడు. మరి ఆయనకి ఏం జవాబు చెప్తాం ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. అదేవిధంగా మా పూలమ్మ ఉన్నది, వాళ్ళ కొడుకు ఆనాడు అమరుడైపోయినాడు. మరి ఆ పూలమ్మకి ఏం సమాధానం చెప్తామో ఆలోచన చేసుకోవాలి. సిద్ధారెడ్డి సార్ ఉన్నాడు, వేణుగోపాల్ రెడ్డి గారి ఫాదర్, ఆయన కూడా మాట్లాడుతున్నాడు. కేసీఆరే స్వయంగా అసెంబ్లీలో 1100 మంది పిల్లలు చచ్చిపోయినంటిరి, 540 మందికి కూడా మీరు అమరుల కుటుంబాలను ఆదుకోకపోతిరి, ఏం చేస్తారని చెప్పి వాళ్ళు ప్రశ్న అడుగుతూ ఉన్నారు. అట్లానే ఒకరు కాదు, రెండు కాదు, అనేక మంది. స్వాతి ఉన్నది, ఎవరమ్మా? జయ శ్రీనివాస్ గారి భార్య. Thank you, thank you Swathi అమ్మ. అట్లానే అనేక మంది వచ్చిండ్రు. సాయిరామ్ అన్న వచ్చిండ్రు, తెలంగాణ అమరవీరుల ఆశయ సాధన సమితి అంజిరెడ్డి గారు వచ్చిర్రు, మలిదశ ఉద్యమకారుల సంక్షేమ సంఘం బత్తుల సోమయ్య గారు వచ్చిర్రు, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక కుమారస్వామి గారు వచ్చిర్రు, కరీంనగర్ ఉద్యమకారుల వేదిక రవీందర్ రెడ్డి గారు వచ్చిర్రు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం భోగే పద్మ గారు వచ్చిర్రు, ఉద్యమకారుల జేఏసీ కుసుమ సిద్ధారెడ్డి గారు వచ్చిర్రు, తెలంగాణ అమరవీరుల కుటుంబాల వేదిక తెలంగాణ జానకిరెడ్డి గారు వచ్చిర్రు, టీయూ జేఏసీ సాజిదా సికిందర్ గారు వచ్చిర్రు, తెలంగాణ ఉద్యమ జేఏసీ రావుల వెల్లయ్య గారు వచ్చిర్రు, స్వర్ణ తెలంగాణ సంక్షేమ సంఘం. అట్లానే థామస్ గారు, మన ఖమ్మం నుండి వచ్చిన కృష్ణ గారు, అనేక మంది ఉద్యమకారులు అన్ని జిల్లాల నుండి వచ్చిన వాళ్ళు కనబడుతున్నారు. మా సింగరేణి నుంచి మా తమ్ముడు వెంకట్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, కాచం సత్యనారాయణ గారు, తమ్ముడు రంజిత్ గారు, అట్లానే మురళీధర్ దేశపాండే సారు, ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకు పేర్లు మర్చిపోతే క్షమించండి, ఎక్కువ మంది ఉన్నాం. కానీ కలిసినటువంటి సందర్భం, కలుసుకుంటున్నటువంటి సందర్భం ఖచ్చితంగా చరిత్రలో నిలబడిపోయేటటువంటి సందర్భం, ఉద్యమకారుల కోసం మరొక ఉద్యమం చేస్తూ బయలుదేరేటటువంటి సందర్భం. కాబట్టి మిమ్మల్ని నేను కోరేది ఒకటే, కించిత్ బాధతో మాట్లాడినా, మన వాళ్ళ మీదనే కొట్లాడాల్సి వచ్చినా ఈ టైంలో ఖచ్చితంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సింది ఒక్కడనే భగవంతుడు శ్రీకృష్ణుడు ఆనాడు చెప్పిండు, ధర్మం ఎటుంటే నువ్వు అటుండు, ఆ పక్కనున్నోడు నీ ఓడా నీ ఇంటోడా సుట్టమోడా అన్నది కాదు, ఎటు ధర్మం ఉంటే అటుండు అన్నారు. ఇవాళ ధర్మం ఉద్యమకారుల పక్షాన ఉన్నది, ఇవాళ ధర్మం అమరవీరుల కుటుంబాన పక్షాన ఉన్నది. కాబట్టి వారి పక్షాన నిలబడి ఖచ్చితంగా పిడికిలెత్తి పోరాటం చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. దయచేసి అందరూ నిలబడి అట్లనే అభివాదం చేయండి. మీరు జరగండి, జాగృతి పిల్లలు జరగండి, జరగండి. జై తెలంగాణ. అందరూ అభివాదం చేయండి అన్న చేతులెత్తి జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ. సాధిస్తాం, సాధిస్తాం.